ఈసారి దేవుని గడప కడపలో మహానాడు నిర్వహిస్తున్నామని టీడీపీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు ఈసారి మహానాడు చరిత్ర సృష్టించబోతుందని ఆయన స్పష్టం చేశారు కడప మహానగర వేదికగా మంగళవారం మహానాడు ప్రారంభమైంది ఈ సందర్భంగా ఈ సభలో పార్టీ అధ్యక్షులు సీఎం నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలకు గాను ఏడు చోట్ల తెలుగుదేశం పార్టీ గెలిచిందన్నారు మరింత కష్టపడి మొత్తం స్థానాలు గెలవాలని ఈ సందర్భంగా పార్టీ ఆయన సూచించారు కార్యకర్తల పోరాటం వల్లే పార్టీ అధికారంలో వచ్చిందన్నారు ఎత్తిన జెండా దించకుండా కార్యకర్తలు పోరాటం చేశారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు గత ప్రభుత్వ హైంలో ప్రశ్నించే గొంతులను నొక్కారని పేర్కొన్నారు ఈ రోజు నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను మనందరం కూడా రాజకీయ పాఠశాలలో అనునిత్యం విద్యార్థులమే నేను కూడా అనేక సార్లు చెప్పాను నేను నిత్య విద్యార్థిగా ఉంటా ప్రతిరోజు నేర్చుకుంటా నేర్చుకునింది ప్రజలకు ఉపయోగపడితే దాన్ని ఆచరించే బాధ్యత నేను తీసుకుంటానని అనుత్యం చెప్తున్నా ఈ రోజు ఇక్కడ మిమ్మల్ని చూశాను చాలా ఆనందంగా ఉంది ఉదయం నుంచి మీ ఉత్సాహం చూస్తే వర్షాలు పడుతున్నాయి చాలా మంది అనుకున్నారు ఎట్లొస్తారంటే మీ దృఢ సంకల్పం వర్షం పడినా వరదలు వచ్చినా ఏం జరిగినా మహానాడు జయప్రదం చేయాలని మీరందరూ వచ్చారు ఈ సందర్భంగా ఒకటే నేను ఆశిస్తున్నా నేను ఒక సైనికుణ్ణి నిరంతరం పోరాటం చేస్తా నా శక్తి నా ఆయుధాలు మీరే మీరు నేను కలిసి ఇంకా అద్దు ఉండదు ఆకాశమే అద్దుగా ఏ పనైనా చేయగలుగుతాం సిద్ధమా ఎన్నో యుద్ధాలు చేసిన మనం ఎన్నో కార్యక్రమాలు వినూత్నమైన కార్యక్రమాలకు జయప్రదం చేసిన మనం ఈరోజు మళ్ళా ఒకసారి మీరు ఆలోచిస్తే తెలుగుదేశం పార్టీకి ఒక బ్రాండ్ ఉంది నీతి నిజాయితీ రాజకీయాలు చేస్తాం ఒక విజన్ తో పనిచేస్తాం పాజిటివ్ పాలిటిక్స్ మన విధానం రాష్ట్రం ఫస్ట్ అనేది మన సంకల్పం అందులో కూడా ఈ కార్యకర్తలు ఎప్పుడు కూడా జెండాను మోసిన మీరు నిరంతరం మీకు ఆ ఇవ్వాల్సిన బాధ్యత పార్టీ పైన ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ప్రతిపక్షంలో ఉండగా అవినీతి వ్యతిరేక పోరాటం చేశాం అధికారంలో ఉంటే అవినీతి రహిత పాలన అందించాం ప్రజల ఆస్తులు ప్రజల హక్కులకు రక్షణ కల్పించాం ఇకపైనా చేస్తాం విజయంతో భావితరాల భవిష్యత్తుకు అవసరమైన పాలసీలు తెచ్చాం పాజిటివ్ పాలిటిక్స్ తో రాజకీయాల్లో విలువలు పెంచిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ